ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మరీ ముఖ్యంగా vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. vrushaba రాశి వారికి ఎలా ఉండబోతోంది October 1, 2, 3వ తేదీలలో అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. భూమి అంతా సహనం, పట్టుదల, ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గని స్థిరమైన మనస్తత్వం vrushaba రాశి వారి సొంతమని చెప్పుకోవచ్చు. మీ రాశ్యాధిపతి శుక్రుడు కావడం వల్ల మీరు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. సౌకర్యవంతమైన, అందమైన, ప్రశాంతమైన జీవితాన్ని ఇష్టపడతారు. మీ జీవితంలో అనవసరమైన హడావిడిని, ఊహించని మార్పులని మీరు పెద్దగా ఇష్టపడరు. అయితే 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 1, 2, 3 తర్వాత మీ సహజ స్వభావానికి ఒక పెద్ద పరీక్ష పెట్టబోతున్నారు భగవంతుడు. మీ జీవిత ప్రయాణంలో ఎత్తు పల్లాలు, మంచి చెడులు, సవాళ్ళు మరియు అవకాశాలు కలగలిసిన ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. అందుకే ఈ నెల అంటే అక్టోబర్ నెల 1, 2, 3 తర్వాత మిశ్రమ ఫలితాలు అని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్త, అంతేకాకుండా నెమ్మదిగా అడుగులు వేయాల్సి ఉంటుంది. మరికొన్ని విషయాల్లో అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి తలుపు తడుతుంది. ముఖ్యంగా ఇది కేవలం బాహ్య ప్రపంచంలోనే కాదు, మీ మానసిక స్థితిలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మీ కెరియర్, డబ్బు, ఆరోగ్యం, కుటుంబం మరియు స్నేహ సంబంధాలపై ప్రభావం ఎలా ఉండబోతోంది ఇప్పుడు మనం చాలా వివరంగా, లోతుగా విశ్లేషించుకుందాం. October 1, 2, 3 తర్వాత ఈ సమయంలో పనులు చాలా నెమ్మదిగా సాగుతాయి. మీరు ఒక ప్రభుత్వ ఆఫీస్లో పని కోసం వెళ్తే అధికారి అందుబాటులో లేకపోవచ్చు. ఒక ముఖ్యమైన డాక్యుమెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే అది పోస్టులు ఆలస్యం కావచ్చు. మీరు చాలా ఉత్సాహంగా ఒక పనిని మొదలుపెట్టినా దానికి కావలసిన సహకారం ఇతరుల నుండి అందకపోవచ్చు. దీనివల్ల మీకు కాస్త చిరాకు, అసహనం, నిరాశ వంటివి కలగవచ్చు. అన్నీ నాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి అన్న ఆలోచన కూడా రావచ్చు. కానీ ఈ సమయంలో మీరు చేయాల్సింది తొందరపడటం కాదు, ఓపిక పట్టడం. తొందరపడి ఎటువంటి ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవద్దు. కొత్త పనులు మొదలు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. ఇది ప్రణాళికలు వేసుకోవడానికి సరైన సమయం. మీ బలహీనతలు ఏంటో తెలుసుకొని వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. అమావాస్య చీకటి తర్వాత పౌర్ణమి వెన్నెల వచ్చినట్టు నెల మధ్య నుండి మీ సమయం పూర్తిగా అనుకూలంగా మారుతుంది.
గ్రహాల సంచారం మీకు అనుకూలించడంతో మీలో ఒక తెలియని ఉత్సాహం, ధైర్యం వస్తాయి. ఇంతకాలం కష్టంగా, అసాధ్యంగా అనిపించిన పనులు కూడా ఇది నేను సులభంగా చెయ్యగలను అని నమ్మకం కలుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు చాలా వేగంగా పూర్తవుతాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు ఎవరి సహాయం కోసం అయితే ఎదురు చూశారో ఆ సహాయం ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోని శుభవార్తలు వింటారు. ఈ సమయం కొత్త పనులు ప్రారంభించడానికి, పెట్టుబడులు పెట్టడానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కెరీర్ మరియు విద్య. ఈ నెల మీ కెరీర్లో ఒక ముఖ్యమైన మార్పుని సూచిస్తుంది. మీ సహోద్యోగులతో చిన్న చిన్న వాదనలు జరిగే అవకాశం ఉంది. మీ ఐడియాలను ఎవరైనా వ్యతిరేకించినా ఓపిగ్గా వారి పాయింట్ని మీరు వినండి. గొడవలకు దిగవద్దు. మీ సమయం వచ్చినప్పుడు మీరేంటో నిరూపించుకోవచ్చు. మీరు కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. అవి కొత్త ఉద్యోగం రూపంలో కావచ్చు, లేదా మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలోనే ఒక కొత్త బాధ్యత లేదా విదేశీ ప్రాజెక్ట్ రూపంలో రావచ్చు. మీ పై అధికారులు మీ ప్రతిభను, మీ ఓర్పుని గమనించి మీకు ప్రశంసలు అందించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చొరవ తీసుకుని ముందుకు వెళ్ళాలి. వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. నిరుద్యోగులకు కాస్త నిరాశపరిచినా కూడా చివరి సగంలో మంచి వార్తలు వింటారు. మీ ప్రయత్నాలకు సరైన ఫలితం రాకపోవచ్చు, కానీ ఆ ఖాళీ సమయాన్ని మీ స్కిల్స్ పెంచుకోవడానికి వాడుకోండి. ఆన్లైన్లో కొత్త కోర్సులు నేర్చుకోండి. మీ రెజ్యూమ్ మరింత ఆకర్షణీయంగా అప్డేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నెల చివరిలో వచ్చే అవకాశాలు మీకు పూర్తి ఆత్మవిశ్వాసంతో సిద్ధంగా ఉంటారు. ఉన్నత చదువులు చదువుకున్న విద్యార్థులకు ఇది ఊరటని ఇచ్చే నెల అని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా మీపై ఉన్న చదువుల భారం, పరీక్షల ఒత్తిడి ఇప్పుడు తగ్గుతుంది. కష్టంగా అనిపించిన సబ్జెక్టులు కూడా ఒక మంచి టీచర్ లేదా స్నేహితుని సహాయంతో సులభంగా అర్థమవుతాయి. ప్రశాంతమైన మనసుతో చదువుపై దృష్టి పెట్టగలుగుతారు. ఇది పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా చాలా మంచి సమయం. ఆర్థికంగా ఈ నెల 1, 2, 3 ఒక బ్యాలెన్స్డ్గా, తప్పనిగా, అంటే కత్తి మీద నడక లాంటిది అని చెప్పుకోవచ్చు. అంటే బ్యాలెన్స్ తప్పని కత్తి మీద నడక లాంటిది. మీకు రావాల్సిన డబ్బు లేదా మీరు ఆశించిన ఆర్థిక సహాయం అందుతుంది, కానీ ఆలస్యంగా చేతికి వస్తుంది. కాబట్టి అత్యవసర ఖర్చుల కోసం ఇతరుల నుండి వచ్చే డబ్బుపై ఆధారపడవద్దు. ఇది కొత్త పెట్టుబడులకు, ముఖ్యంగా స్టాక్ మార్కెట్ వంటి రిస్క్ ఉన్న వాటిలో డబ్బు పెట్టడానికి సరైన సమయం కాదు. మీ డబ్బును సురక్షితంగా ఉంచుకోవడంపై దృష్టి పెట్టండి. అనవసరమైన ఖర్చులు, ఆన్లైన్ షాపింగ్లో ఆకర్షణలకు లొంగిపోవడం వంటివి తగ్గించుకోవడం చాలా మంచిది. స్నేహితులు మరియు బంధువులు ఈ నెలలో మీరు మీ మాటపై చాలా వరకు మీ మాట తీరుపై నియంత్రణ కలిగి ఉండాలి. గ్రహాల ప్రభావం వల్ల మాటల్లో స్పష్టత లోపించి మీరు ఒకటి అనుకొని మాట్లాడితే అవతల వారు మరొకలా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. అందుకే మౌనంగా ఉండటం కొన్నిసార్లు ఉత్తమం. ముఖ్యంగా స్నేహితులతో డబ్బుకు సంబంధించిన హామీలు, వాగ్దానాలు అస్సలు చేయొద్దు. మీకు నేను అప్పిస్తాను లేదా ఆ పని నేను పూర్తి చేయిస్తాను వంటి మాటలు సులభంగా ఇవ్వద్దు. ఎందుకంటే మీరు మంచి ఉద్దేశంతో ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. ఇది అనవసరమైన అపార్థాలకు, విలువైన స్నేహ బంధాలకు దెబ్బతీయడానికి దారితీస్తుంది. మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య నిద్రలేమి. మీ మనసు నిరంతరం ఆలోచనలతో నిండిపోతుంది. దీనివల్ల రాత్రిపూట సరైన నిద్ర ఉండదు. నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల మీకు తలనొప్పి, అజీర్తి, నీరసం వంటి సమస్యలు రావచ్చు.
అందుకే మీ ఆహారపు అలవాట్లపై కూడా శ్రద్ధ పెట్టండి. తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం తీసుకోండి. రాత్రి పడుకునే ముందు టీవీ, మొబైల్ ఫోన్కు దూరంగా ఉండండి. ఒక మంచి పుస్తకం చదవడం లేదా ప్రశాంతమైన సంగీతం ఉండడం అలవాటు చేసుకోండి. పిల్లల కోసం ప్రయత్నాలు చేస్తున్న దంపతులకు ఈ నెల ఫలితాలు అంత ఆశాజనకంగా లేవు. చిన్న చిన్న అడ్డంకులు సూచిస్తున్నాయి. దీనివల్ల నిరాశ చెందకుండా, ఒత్తిడికి గురికాకుండా ఉండటం ముఖ్యం. ఈ సమయంలో మీ ఆరోగ్యంపై, మీ బంధంపై దృష్టి పెట్టడం చాలా మంచిది. పెళ్లి కాని యువత యువకులకు మాత్రం ఈ నెల 1, 2, 3 తేదీల తర్వాత ఒక శుభవార్తను తీసుకురాబోతోంది. అయితే ఈ నెల చివర వివాహ ప్రయత్నాలు చాలా అనుకూలంగా ఉంటాయి. మంచి సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు వారి బంధాన్ని తర్వాత దశకు అంటే పెళ్లి వైపు తీసుకెళ్లడానికి ఇది మంచి సమయం. కుటుంబ సభ్యుల అంగీకారం కూడా లభించే అవకాశం ఉంది. నేర్పుగా నావిగేట్ చేయాల్సిన నెల మొత్తం మీద ఇది అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశి వారికి 1000 కోట్లు ఇచ్చిన vrushaba రాశి వారికి ఇది నిజంగా అదృష్టాన్ని తీసుకురాబోతోంది అని చెప్పుకోవచ్చు. అది కూడా 1000 కోట్లని ఇచ్చే ఒక మంచి అద్భుతమైన అదృష్టం అని చెప్పుకోవచ్చు. అయితే మీరు ఈ సమయంలో చాలా వరకు నిలకడగా, తొందరపాటు నిర్ణయాలు లేకుండా అన్ని విషయాలు ఆచితూచి ముందుకు వెళ్ళాలి. అలా చేయడం వల్ల మీరు ఏదైతే విషయంలో ముందుకు వెళ్ళాలి, ఖచ్చితంగా నేను సక్సెస్ సాధించాలి ఈ విషయంలో అని కోరుకుంటున్నారో ఆ విషయంలో సక్సెస్ సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారు ఈ విషయంలో అన్ని రకాలుగా నేను ముందుకు వెళ్తున్నాను అన్న భావనతోనే ఉండండి. ఎందుకంటే మీరు ఏ విషయంలో అయినా సరే మొహమాటంగా కాస్తంత వెనకడుగు వేసినా, లేదంటే ఉన్న పరిస్థితుల్లో ముందుకు వెళ్లకుండా ఆగిపోయినా మీరు అనుకున్న పనులు అనేవి అనుకున్న విధంగా జరగవు అని చెప్పుకోవచ్చు. కాబట్టి vrushaba రాశి వారు ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. మరీ ముఖ్యంగా మీరు ఏవైనా సరే లావాదేవీలు, ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో మీరు పాజిటివ్గా ఆలోచించండి, కానీ అనుభవజ్ఞ సలహాలు తీసుకోండి. ఎందుకంటే ఏకపక్ష నిర్ణయాలు vrushaba రాశి వారికి అంతగా కలిసి రావు. బెడిసి కొట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి చాలా వరకు ఇప్పటి వరకు జరిగిన విషయాలు కాబట్టి మేము ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని చెబుతున్నాం. కాబట్టి vrushaba రాశి వారు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా 1కి 10 సార్లు ఆలోచించి మరీ ముఖ్యంగా అనుభవజ్ఞ సలహాలను తీసుకోండి. వాళ్ళని అడగడం ఎందుకు, వీళ్ళని అడగడం ఎందుకు, నాకెంతో తెలివి ఉంది, నేను అన్నీ చెయ్యగలను అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. ముఖ్యంగా vrushaba రాశి వారికి ఈ సమయంలో మీకు రాబోతున్న ఆ 1000 కోట్ల అదృష్టం అనేది కూడా తప్పిపోయే అవకాశాలు ఉన్నాయి. అది కూడా మీ అతి ఆత్మవిశ్వాసం అంటారు, కానీ అది అహంకారం అని కూడా చాలామంది అంటారు. సో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండడం తప్పు కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండడం తప్పు అని చాలామందికి తెలిసిన విషయమే. సో vrushaba రాశి వారు ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే మీకు రాబోయే 1000 కోట్లను ఎవరు apaleru, ఆ అదృష్టాన్ని ఎవరు తీసుకెళ్లలేరని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, October 1, 2, 3వ తర్వాత వీరికి patte adrustanni evvaru apaleru అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే vrushaba రాశి తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.